హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. Welcome to my channel. ఇది శనగిత్తనాల పొడి అండి. చాలా టేస్టీ అండ్ ఈజీ మెథడ్లో మీకు చూడండి. కాల్ కేజీ పల్లీలు తీసుకున్నానండి, కాల్ కేజీ శనగిత్తనాలు. చూడండి, లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించుకుంటే పొడి కమ్మగా ఉంటుందండి. పక్కా పల్లెటూరు స్టైల్లో చూపిస్తానండి శనగిత్తనాల పొడి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా వస్తుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. ఇవి వేగినాయి లేదంటే ఇట్లా అంటే ఇది పొట్టి ఇట్లా రావాలండి. అట్లా వస్తే వేగినట్టు అండి, కమ్మగా ఉంటుంది. చూడండి, బాగా ఫైన్గా వేగిపోయినాయండి. చూడండి, ఇలా అంటే ఇట్లా పొట్టు రావాల. చూడండి, ఒక వెల్లుల్లి గడ్డ అండి, ఒకటి పూర్తిగా వేసుకోవాలా కాల్ కేజీ శనగిత్తనాలకి. పొట్టు తీయకోకుండా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసుకున్నాము. పొట్టు తీయకూడదండి, పొట్టుతో సహా గ్రైండ్ చేయాలి. ఈ పొట్టు ఉంటేనే అండి టేస్ట్ వచ్చేది మనకి శనగిత్తనాల పొడి. రాళ్ళుప్పు అండి, ఒక కాల్ కేజీ శనగిత్తనాలకి ఒక టీ స్పూన్ రాళ్ళుప్పు వేసుకున్నానండి. కారం పొడి అండి, నేను ఇంకా వేరే దాంట్లో తీసుకోలేదు, అట్లే నిన్న గ్రైండ్ చేయించుకొని వచ్చాను ఒట్టి మిరపకాయలని. ఒక టీ స్పూన్ ఒట్టి మిరపకాయల కారం పొడి అండి, గ్రైండ్ చేయించుకోండి, రెడీమేడ్ది కాదండి ఇది. చూడండి, ఇలా కొంచెం ఇంకా ఎక్కువ గ్రైండ్ చేసుకోకూడదండి, చూసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎట్లా ఉంది చూడండి. ఈ ఈ దీంట్లో ఇలా రావాలండి. ఇలా వస్తే పొడి చాలా టేస్ట్గా ఉంటుందండి. మళ్ళీ చాలా నున్నగా వేసేసుకోకూడదండి. ఈ టైప్లో వచ్చే వరకు మనం గ్రైండ్ చేసుకోవాలా. ఈ పొడి కొంచెం చల్లారనివ్వాలండి. చూడండి, ఇది కొంచెం చల్లారనివ్వాలండి. చల్లగా అయిపోయిన తర్వాత మనం ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి వేసుకోవాలండి.
ఇంకా నాకు నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. అంతేనండి. చూడండి, పల్లెటూరు స్టైల్లో శనగిత్తనాల పొడి సూపర్ అండ్ టేస్టీగా చూపించానండి పక్కా కొలతలతో. కాల్ కేజీ శనగిత్తనాలకి ఒక వెల్లుల్లి గడ్డ, రాళ్ళుప్పు ఒక టీ స్పూను, ఒక టీ స్పూను కారం పొడి. మనము ఒట్టి మిరపకాయలతో రుబ్బించిన కారం పొడితోనే చేయాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, బాయ్ అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. ఓకే అండి, బాయ్ అండి.